సెలయేరు ఒడ్డున రేడియో పాటలు వింటూ ఎంతో సంతోషంగా చేపలు పడుతున్న కాకిమామయ్య దగ్గరికి కడుపుతో ఉన్న కోడలు పిచ్చుక వచ్చింది. నువ్వెందుకొచ్చావు కోడలా? పావురమత్తయ్య చేపలు తీసుకురమ్మని చెప్పింది మామయ్య, అందుకే వచ్చాను. మీ అత్తయ్యకి కొంచెం కూడా బుద్ధిలేదు. కడుపుతో ఉన్న కోడలికి పనులు చెబుతోంది. నువ్వింటికెళ్ళు కోడలా, నేను తీసుకొస్తాన్లే. ఎలాగో ఇంత దూరం వచ్చాను కదా మామయ్య, ఇప్పటివరకు పట్టిన చేపలను నాకివ్వండి. మీరు మరిన్ని చేపలు పట్టుకుని రండి కాకి మామయ్య. ఇలా చూడు కోడలా, నువ్వు వీక్గా ఉన్నావని, రెస్ట్ తీసుకోమని, పౌష్టికాహారం తినమని డాక్టర్ చెప్పింది కదా. నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా తల్లి నీ కడుపులో పెరుగుతున్న మా వంశోద్ధారకుడు ఆరోగ్యంగా ఉంటాడు. పిచ్చుక కోడలు సంతోషంగా, పర్లేదు మావయ్య, ఆ చేపలు ఇలా ఇవ్వండి. కోడలా, నేను మరిన్ని చేపలు పట్టుకుని తీసుకొస్తాను. నువ్వు ఇంటికి వెళ్ళు. మీ పావురమత్తయ్యకి నేను ఫోన్ చేసి చెప్తాలే. నీమీద కోపం తెచ్చుకోదులే తల్లి, నువ్వెళ్ళు. పిచ్చుక కోడలు సంతోషంగా వెళ్ళిపోతుంది. కాకిమామయ్య ఫోన్లో, ఏమిటే పెళ్ళాం పావురమా, కడుపుతో ఉన్న పిచ్చుక కోడల్ని చేపల కోసం పంపించావెందుకు? ఆ తమరెళ్ళి గంట దాటినా రాకపోయేసరికి పంపించాను. నీకు కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉన్నాయా అసలు? ఉంటే మిమ్మల్ని ఎందుకు చేసుకుంటాను చెప్పండి. నన్ను చేసుకున్నావు కాబట్టే ఈరోజు నువ్వు మహారాణిలా ఉన్నావు. వేరే ఎవరిని పెళ్లి చేసుకున్నా ఉత్తరాణివయ్యేదానివి. ఉత్తరాణో మహారాణో ఏదో ఒక రాణినయ్యేదాన్నిగా. ఈ కితకితలే వద్దంటున్నాను. అసలే పిచ్చుక కోడలు కడుపుతో ఉంది, పైగా వీక్గా కూడా ఉంది. కొంతకాలం జాగ్రత్తగా చూసుకోమని కొంగ డాక్టర్ చెప్పింది కదా పావురమా. తండ్రిలాంటి ప్రేమ కోడలి మీద వద్దండోయ్. నేను కడుపుతో ఉన్నప్పుడు మీ అమ్మగారు, అదే మా అత్తగారు, నాతో అన్ని పనులు చేయించారు. నేను కనలేదా కొడుకుని? పెంచి పెద్ద చేయలేదా? మన రోజులు వేరు పావురమా. అయినా కోడలి మీద తండ్రిలాంటి ప్రేమ చూపించడంలో తప్పేలేదు. నా దృష్టిలో కూతురు కోడలు వేరువేరు కాదు పావురమా, ఇద్దరూ ఒక్కటే. మరొక ఇంటి నుంచి వచ్చిన మన కోడలు మనకి కూతురే అవుతుంది, మన ఇంటి మహాలక్ష్మి అవుతుంది. ఆ సరే సర్లే, ఇప్పుడు తమరొస్తున్నారా లేదా? ఇంకా టైం పడుతుందా? వస్తున్నాను పావురమా. కాకిమామయ్య ఫోన్ పెట్టేసి బుట్టలోని చేపల్ని తీసుకుని సెలయేరు దగ్గర నుంచి బయలుదేరాడు. పిచ్చుక కోడలు ఇంటికొచ్చింది. ఏమ్మా పిచ్చుక కోడలా, చేపలేవి? అది అత్తయ్య, మరి మామయ్య తీసుకొస్తానని చెప్పారు. నువ్విలాంటి పనులు చేయొద్దని చెప్పారత్తయ్య. ఆయనకేమిటి కోడలా, ఎన్నైనా చెప్తాడు. చేస్తున్న నాకు కదా ఈ బాధ నొప్పి తెలిసేది. కాకిమామయ్య చేపల బుట్టను పట్టుకుని గుమ్మం దగ్గరికి రాగానే తన భార్య పావురం గొంతు కోపంగా వినపడింది. చెప్పిన పని చేయనందుకు పిచ్చుక కోడలి మీద అరుస్తున్నట్టుగుంది.
ఈ అత్తయ్యలున్నారే, కడుపుతో ఉన్న కోడళ్ళని ఎప్పుడూ అర్థం చేసుకోరు అనుకుంటూ ఇంట్లోకి వచ్చాడు. నేనొచ్చాను భార్య పావురమా. అయితే ఏం చేయమంటారు? రాజువయ్యా మహా నల్లని రాజువయ్యా అని పాట పాడాలా? లేదంటే మహా అందగాడివని దిష్టి తీయాలా? ఏం చెయ్యాలి? చేపలు తీసుకొచ్చాను, కమ్మగా రుచిగా కోడలికి నచ్చినట్టుగా చేసిపెట్టు పావురమా. కడుపు నిండుగా తింటుంది, కంటి నిండుగా నిద్రపోతుంది. తన కడుపులో ఉన్న నా మనవడు నాలాంటి కండబలంతో పుడతాడు. పిచ్చుక కోడలు మురిసిపోతూ ఉంటుంది. ఇది పావురమత్తయ్యకి అస్సలు నచ్చలేదు. చాలా సంబడం, ఇప్పుడు నాకు చేసే ఓపిక లేదు. లేచినప్పట్నుంచి ఏదో ఒక పని చేస్తూనే ఉన్నానుగా, నా గురించి కూడా అప్పుడప్పుడు ఆలోచించండి. అయ్యో అత్తయ్య, అంత ఇబ్బందిగా ఉన్నప్పుడు నాకు చెప్పాలి కదా, నేను వంట చేసేదాన్ని కదా అత్తయ్య. మీరిద్దరూ చెయ్యొద్దు, అత్తాకోడళ్ళలా వెళ్లి బెడ్ మీద కూర్చొని టీవీ చూస్తూ ఉండండి. నేనిలా చకచకా చేపల కూరను చేసుకుని తీసుకొస్తాను. ఒక నిమిషం ఆగండి. ఇప్పుడు ఇదంతా చేస్తుంది నా మీద ప్రేమతోనా, కోడలి మీద తండ్రిలాంటి ప్రేమతోనా? ఇందులో సందేహమే లేదు భార్య. నీ మీదున్న భర్త ప్రేమ, కోడలి మీదున్న తండ్రి ప్రేమ, రెండు ప్రేమలు కలిసి చేస్తున్నాయి ఈ చేపల కూరని. సరేనా? మీరు వెళ్ళి టీవీ చూస్తూ ఉండండి. పావురమత్తయ్య పిచ్చుక కోడలు బెడ్ మీద వాలి టీవీ చూస్తూ ఉంటాయి. కాకిమావయ్య కిచెన్లో చేపల కూర చేస్తూ ఉంటాడు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. కాకిమామయ్య చేసిన కమ్మని చేపల కూరతో పిచ్చుక కోడలు కడుపు నిండుగా తిన్నది. మీ రెండు ప్రేమలతో చేసిన చేపల కూర చాలా బావుందండోయ్. ఇద్దరూ కడుపు నిండుగా తిన్నారు కదా కోడలా, నువ్వు కాసేపు పడుకో తల్లి. ఏమై పావురా, నువ్వొచ్చి టీవీ చూడు. గర్భవతి పిచ్చుక కోడలు పడుకుంది. భార్య పావురం టీవీ చూస్తూ ఉంటుంది. అలా సమయం గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే కాకిమామయ్య నిద్రలేచి ఇంటి బయట ఊడ్చేసి నీళ్లు చల్లుతూ ఉండగా పిచ్చుక కోడలు లేచి వచ్చింది. అయ్యో మావయ్య, ఇదంతా మీరెందుకు చేస్తున్నారు? నేను చేస్తాను, మీరింట్లోకి రండి మావయ్య, ఎవరైనా చూస్తే అస్సలు బాగుండదు. నువ్వెందుకు తల్లి ఇంత పొద్దున్నే లేచావు? వెళ్ళి పడుకో. మావయ్య ప్లీజ్, దయచేసి మీరిలాంటి పనులు చేయకండి. అత్తే చూసిందంటే నా చర్మం వలిచి చెప్పులు కుట్టించుకుంటుంది. నా మాట వినండి మావయ్య. మీ అత్తయ్యకి నేను ముందే చెప్పాను కోడలా, నేనీ పనులు చేయటానికి మీ అత్తయ్యే ఒప్పుకుంది తల్లి. నువ్వెళ్ళి పడుకోపో, వెళ్ళు. ఇంకిప్పుడు నిద్ర పట్టదు మావయ్య. అయితే వెళ్ళి టీవీ పెట్టుకుని దేవుడి పాటలు విను తల్లి. నా పనులు నన్ను చేసుకోనివ్వు కోడలా, వెళ్ళు. పిచ్చుక కోడలు మౌనంగా ఇంట్లోకి వెళ్ళింది. చకచకా వాకిలి పని పూర్తి చేసి ఇంట్లో పని మొదలు పెట్టాలనుకుంది కాకిమావయ్య. అలా అనుకుంటూ వాటర్ చల్లుతూ ఉంటుంది. పిచ్చుక కోడలు ముగ్గుడబ్బా పట్టుకుని వచ్చింది. కాకిమావయ్య అది చూసి, నేను తెచ్చుకునేదాన్ని కదా కోడలా, నువ్వు టీవీ చూడుపో, వెళ్ళు. మీకు కొంచెమైనా సహాయం చేద్దామనుంది మావయ్య. నాకు నువ్వేమీ సహాయం చేయనక్కర్లేదు కోడలా. కొంగ డాక్టర్ చెప్పినట్టుగా నువ్వు రెస్ట్ తీసుకోవడం మంచిది. వెళ్ళు కోడలా. పిచ్చుక కోడలు ఇంట్లోకి వెళ్ళింది. కాకిమావయ్య ఇంటి ముందు చక్కని ముగ్గు వేసింది. తను వేసిన అందమైన చక్కని ముగ్గును చూసుకుంటూ, నేనేనా ఇంత చక్కని ముగ్గేసింది? Wow, simply super.
ఈసారి సంక్రాంతి ముగ్గుల పోటీలు ఎక్కడ జరిగితే అక్కడికి వెళ్లి పాల్గొంటాను. ఖచ్చితంగా ఫస్ట్ ప్రైజ్ నాకే ఇస్తారు అని మురిసిపోతూ ఇంట్లోకి వచ్చింది. గర్భవతి పిచ్చుక కోడలు చీపురు పట్టుకుని ఇల్లు ఊడుస్తూ కనిపించింది. కాకిమావయ్య కోపంగా, ఏమా కోడలా, ప్రేమగా మంచిగా ఏ పని చెయ్యొద్దని చెప్తే వినిపించుకోవడం లేదే, నాకింక కోపం తెప్పించకు. అది కాదు మావయ్య, మీకేదోలా సహాయం చేద్దామని అని చెబుతుంటే అప్పుడే లేచి ఆవులించుకుంటూ వచ్చిన పావురమత్తయ్య వాళ్ల దగ్గరికి వచ్చింది. ఏమండి కాకిమొగుడు గారు, ఇంకా పనులు అయిపోలేదా? ఎక్కడా ఈ పిచ్చుక కోడలు నన్నెక్కడ పని చేయనిస్తుంది పావురమా? ఏదో ఒక పని చేస్తూ నన్ను విసిగిస్తూనే ఉంది. మీరైనా మావయ్యకి చెప్పండి అత్తయ్య, నేనున్నాను కదా, ఓపిక తెచ్చుకుని కొంచెం కొంచెం చేసుకుంటాను కదా. కోడలా, నిన్ను మీ మావయ్య కూతుర్లా చూసుకోవాలని ఆరాటపడుతున్నారు. అయినా మాకు కూడా కూతురైనా కోడలువైనా నువ్వేగా. మీ ముచ్చట నేనెందుకు కాదనాలి కోడలా? నువ్వెందుకు వద్దంటావు చెప్పు. తన బుద్ధి తీరేంతవరకు చేయని. భలేగా చెప్పావు భార్య పావురమా. సరే మావయ్య, మీకు మాట ఇస్తున్నాను. ఇక నుంచి నేను ఏ పనులు చెయ్యను. కొంగ డాక్టర్ చెప్పినట్టుగా రెస్ట్ తీసుకుంటాను. మంచి ఫుడ్ తింటాను. ఏ పని చెయ్యను, సరేనా? నా కోడలు బంగారం. మరి నేనో? నువ్వు వజ్రానివి పావురమా అని పొగిడి పనులు తప్పించుకోవడం కాదు, అన్ని పనులు చెయ్యాలి. అది కూడా టైం టు టైం అయిపోవాలి. నాకు ఆటంకం కలిగించకుండా ఉండండి. పనులు చకచక ఎలా అయిపోతాయో చూడండి. పద కోడలా, మనం అలా కాసేపు ఎండకు నిలబడి ఆ సూర్యుడి దీవెనలు తీసుకుందాం. అలాగే అత్తయ్య, రండి వెళ్దాం. ఆ పని చెయ్యండి. నేను ఇంటి పని వంట పని పూర్తి చేసి మిమ్మల్ని పిలుస్తాను, అప్పుడు రండి. అప్పటి వరకు బయటే ఉండండి. ఇంట్లో నుంచి పిచ్చుక కోడలు పావురమత్తయ్య కలిసి వెళ్ళిపోయాయి. అమ్మయ్య, ఇప్పుడు నేను చకచకా అన్ని పనులు చేసుకోవచ్చు అని ఇల్లూడ్చి కిచెన్లోకి వెళ్ళింది. పిచ్చుక కోడలికి ఇష్టమైన వంటలను చేసి పెడుతూ, సమయానికి టాబ్లెట్స్ ఇస్తూ, సొంత కూతురి కంటే ఎక్కువగా చూసుకుంటూ ఉంటుంది కాకిమావయ్య. కాకిమావయ్య చూపించే తండ్రి ప్రేమకి పిచ్చుక కోడలు ఎంతో ఆనందపడుతుంది. ఏమండి, నాకో మాటిస్తారా? ఏమిటే పావురమా? వచ్చే జన్మంటూ ఉంటే నాకు మావయ్యగా పుట్టండి. ఇప్పుడు పిచ్చుక కోడలికి పంచుతున్న ప్రేమని అప్పుడు నాకు పంచండి. ఏమంటారు? తప్పకుండా పావురమా, నాకు మీరిద్దరూ రెండు కళ్ళు అని భార్య పావురాన్ని, కడుపుతో ఉన్న పిచ్చుక కోడలిని మరింత ప్రేమగా బాధ్యతగా చూసుకుంటూ.